నా అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. మన సంగీతం ఒక నాటు, అరే మైకేల్ జాక్సన్ హాటు. అరే అరుపులు కెరుపులు కేకలు మూతలు అయినైరా మహా గ్రేటు. అరే అరుపులు కేకలు మూతలు కూతలు అయినైరా మహా గ్రేటు. అరే ఈ బ్లడ్ ప్రెషర్ సంగీతానికి రోగం కుదిరించే రోగ వైద్యులకు, పేదవారి కోసం పోరు చేసే వారికి, పేదవారి కోసం పోరు చేసే వారికి నే సలాము చేస్తా ఈ జనానికి, పేదవారి కోసం పోరు చేసే వారికి, పేదవారి కోసం పోరు చేసే వారికి. అందం మనసున ఉందా, అందం కలలో ఉందా, అరే సరుకుల మార్కెట్ కోసం పోటీ కొలతల్లోనే ఉందా? అరే దేహం అందరికంటే దేశం అందం, దీపంలో వెలిగించే అందమైన మనుషులకు, పేదవారి కోసం పోరు చేసేవారికి, పేదవారి కోసం పోరు చేసేవారికి నే సలాము చేస్తా ఈ జనానికి, పేదవారి కోసం పోరు చేసేవారికి, పేదవారి కోసం పోరు చేసేవారికి.